సాహితీ బంధువులకి, మిత్రులకి నమస్కారాలు. మనం ఇంతకు మునుపు విస్మరింపబడుతున్న సాహితీమూర్తులు, సారస్వతమూర్తులు, కవులు, పండితులు అనేకుల గురించి విహంగ వీక్షణంగా చెప్పుకున్నాం, మాట్లాడుకున్నాం, మీ అందరికీ తెలియచేశాను. కానీ ఈరోజు ప్రత్యేకంగా ఒక మహానుభావుడు ఈనాటికి కీర్తింపబడుతూ భవిష్యత్ తరాలకు కూడా మార్గదర్శకుడైనటువంటి ఒక మహానుభావుడు. ఈయన పేరు మీద ఒక సారస్వత పరిషత్తు ఉంది. ఈయన నడిపించినటువంటి ఒక పత్రిక ఇప్పటికీ కూడా చెప్పుకోబడుతోంది, కీర్తింపబడుతోంది. ఈయన పేరు మీద ఒక విశ్వవిద్యాలయం కూడా ఉన్నది. అంటే ఇటీవలనే పేరు మార్చబడింది. ఈ పాటికే మీకు ఎవరో అర్థమైపోయి ఉంటుంది. అవునండి, సురవరం ప్రతాపరెడ్డి గారి గురించి ఈరోజు నాకు తెలిసిన కొన్ని విషయాలు, విశేషాలు మీతో పంచుకుందాం అనుకుంటున్నాను. రేపు సాహితీ సమావేశంలో సురవరం ప్రతాపరెడ్డి గారి గురించిన ప్రసంగాలు వినిపించబోతున్నాయి. ఆ సందర్భాన్ని కూడా నేను పురస్కరించుకొని ఈరోజు మీకు కొన్ని విశేషాంశాలు నాకు తెలిసినంతలో విహంగ వీక్షణంగా చెప్తాను. ఒక కవి, ఒక రచయిత అని ఎవరినంటాం మనం? భాష మీద పట్టుండాలి, ఒక సంస్కారం ఉండాలి. అది భాషా సంస్కారం కావచ్చు, వ్యక్తి సంస్కారం కావచ్చు, భావ సంస్కారం కూడా కావచ్చు, సామాజిక సంస్కారం కూడా కావచ్చు. ఇవన్నీ కలగలిపినటువంటి ఒక మూర్తి ఎవరు అని చెప్పుకోవాలంటే ఎంతోమంది లెక్కకొస్తారు. కానీ ప్రత్యేకించి సురవరం ప్రతాపరెడ్డి గారి స్థానం అగ్రగణ్యమైనది. హైదరాబాదు ప్రాంతంలో సురవరం ప్రతాపరెడ్డి గారి ప్రభావం చాలా ఎక్కువగా ఉంటుంది. పద్దెనిమిది వందల తొంభై ఆరులో జన్మించారు వీరు. ఈయన అనేక సాహిత్య గోష్ఠులను జరిపేవారు, పండితుల్ని చేరదీసేవారు. తను స్వయంగా గ్రంథ రచన చేస్తూ అనేక కవి పండితుల పద్యాలని, వ్యాసాలని తను సంస్థాపించినటువంటి గోల్కొండ పత్రిక, ఆయన దానికి సంపాదకుడు, వ్యవస్థాపకుడు. దానిలో వీరి వ్యాసాలన్నీ కూడా ప్రచురిస్తూ ఉండేవారు. సాహిత్య చైతన్యాన్ని జనంలో కలిగించారు. బిఏ బిఎల్ అయిన ఎనిమిదేళ్లు మాత్రమే న్యాయవాద వృత్తి చేసి మిగతా జీవితాన్నంతా మాతృభాషా సేవకే అంకితం చేసినటువంటి మహానుభావుడు. బహుభాషా పరిచయం కలిగిన వాడు. చరిత్ర అంటే ఈయనకి చాలా అభిమానం. పరిశోధనా బుద్ధి చాలా ఎక్కువగా ఉన్నవాడు.
రామాయణ విశేషాలు, ఆంధ్రుల సాంఘిక చరిత్ర అనే గ్రంథాలు ఈయనకి చాలా పేరు ప్రతిష్టలు సంపాదించి పెట్టి ఈనాటికి కూడా వాటి గురించి మాట్లాడుకునేటట్టుగా చేస్తున్నారు. అంటే ఆయనకున్న ప్రతిభా సామర్థ్యాలు, పాటవం, పాండిత్యం, జనచైతన్యం అన్నీ కూడా గమనింపదగినవి. ఈయన చారిత్రక దృష్టిని వ్యక్తం చేసేటువంటి గ్రంథాలు ఎన్నో ఉన్నాయి. అనేక కథలు, పద్యాలు, పాటలు రాసి కవి అనే పేరుకి సార్థక నామధేయుడయ్యాడు. వ్యాసాల ద్వారా అజ్ఞాతంగా ఉన్న అనేక కవుల్ని వెలికి తీసుకొచ్చి సాహితీ సేవ చేశారు. ఉచ్చల విషాదము అనే నాటకాన్ని ప్రచురించి నాటక కవి అని కూడా అనిపించుకున్నారు. హిందువుల పండుగలు, హైందవ ధర్మవీరులు అనే గ్రంథాల ద్వారా తనకున్నటువంటి హిందూ ఉద్ధరణ దృష్టిని తెలియజేశారు. ప్రతాపరెడ్డి గారి కథలలో తెలంగాణ తెలుగులోని మాండలికాల్ని చొప్పించి భాషా సేవ చేసి విశిష్టంగా పేరు గడించారు. ప్రాథమిక స్వత్వములు, గ్రంథాలయములు అనే ఈయన గ్రంథాలు రాజకీయ ఉద్యమంలో, గ్రంథాలయ ఉద్యమంలో కూడా ఈయన కలిగినటువంటి అనుభవాలు, జ్ఞాపకాలు పదిలపరిచాయి. గోల్కొండ పత్రికా సంపాదకుడుగా ఇరవై మూడు సంవత్సరాలు ఏకదీక్షగా ఉండి అత్యంత అభినివేశంతో, ఆసక్తితో, అభిరుచితో హైదరాబాదు రాజకీయ సాంస్కృతిక జీవిత అభ్యున్నతికి విశేషంగా పాటుపడినటువంటి మహానుభావుడు. కానీ ఈయనలో మామూలుగా వ్యక్తిగతంగా చెప్పబడినటువంటి కొంత లోపాలు, మితభాషి, ఎక్కువగా మాట్లాడకపోవడం వల్ల, విమర్శలో వ్యక్తిత్వపరమైనటువంటి దూషణలు చేయడం వల్ల, పుల్లవిరుపుగా మాట్లాడే ధోరణి వల్ల ఈయన సంఘంలో ఎక్కువ సఖ్యతని సాధించలేకపోయారని చెప్తారు. వ్యక్తిని గురించినటువంటి అంతర విషయాలు వదిలేస్తే, అంటే వ్యక్తిగతంగా ఆయనకున్న విశేషాలు పక్కకు పెడితే, ఆయన సాహిత్య పరంగా చేసినటువంటి విశేష కృషి ఈయన్ని ప్రశంసనీయుడిగానే చేసింది. హైదరాబాదులో తెలుగు వాళ్ళకి ఒక ప్రతిపత్తిని, ఒక స్టేటస్ని చేకూర్చిపెట్టిన వారిలో ఈయన గణనీయమైనటువంటి కృషి చేశారనే చెప్పాలి. ఈయన ప్రజాహిత జీవి, ధీమంతుడు అని పొగడబడినటువంటి వాడు. ప్రత్యూష అనే పత్రికలో సాధనా సమితి వారు ఈయన గురించి తెలియజేస్తూ, బహుభాషా కోవిదుడు, ఆంధ్ర మహాసభకి మొట్టమొదటి అధ్యక్షుడు ఇతడే.
సారీ కొన్ని ఏండ్లు ఆంధ్ర మహాసభకి ఈయన గురించి ప్రత్యూష అనే పత్రికలో సాధనా సమితి వారు ప్రకటించినటువంటి విష విషయాలు. బహుభాషా కోవిదుడు సురవరం ప్రతాపరెడ్డి గారు, ఆయన ఆంధ్ర మహాసభకి మొట్టమొదటి అధ్యక్షుడు. కొన్నేండ్లు ఆంధ్ర మహాసభకి రెడ్డి విద్యార్థి వసతి గృహానికి కార్యదర్శిగా ఉండి పనిచేశారు. కవిత్వము, కథారచన, వ్యాసరచన, సాహిత్య విమర్శ, చరిత్ర పరిశోధనము, విజ్ఞానము మొదలైన వివిధ వాంగ్మయ వీధులలో ఈయన కలము స్వైర విహారం చేసింది. పొడి మాటలు కట్టివెరుపుగా ధ్వనించినా అదొక చిత్రంగా శ్రోతలకు వశం వదులు చేసుకుంది అని ప్రశంసించారు. ముల్కీ ఆంధ్రులంటే ఈయనకి అపరిమితమైన అభిమానం. కొత్వాల్ వెంకటరామారెడ్డి జీవిత చరిత్ర రాశారు. ప్రసిద్ధ ప్రాచీన ఆంధ్ర కవులలో కొందరిని హైదరాబాదు ప్రాంతం వారిని సిద్ధాంతీకరించడంలో చాలా పరిశ్రమ చేశారని అనేకులు ప్రశంసించారు. కవులు, పండితులు, నాటకకర్తలు, సాహితీ విమర్శకులు, చరిత్ర బోధకులు, చరిత్ర నిర్మాతలు, రాజకీయం, ఇవి అందరూ కూడా ప్రముఖులందరూ కూడా ప్రతాపరెడ్డి గారి యొక్క కీర్తిని ఈనాటికి శ్లాఘింపచేస్తూనే ఉన్నారు, శ్లాఘిస్తున్నారు. కోస్తాలో ఇప్పుడు మనకి ఇంతకుముందు ఎన్నోసార్లు అనుకున్నట్టుగానే ఒక కొత్త యుగం ఆవిర్భవించినప్పుడు, ఒక కొత్త కవిత ప్రజలలోకి వెళ్ళాలన్నప్పుడు మనకి ప్రాచీన కాలంలో ఉన్నటువంటి మాధ్యమం వార్తాపత్రికే. ఒక పత్రిక, వారపత్రిక, నెలపత్రిక ఇట్లాంటివి రచ్చబండల మీద కూర్చొని చర్చించుకునేటువంటి రాజకీయ వ్యవహారాలు ఆ పత్రికల ద్వారానే ప్రచారం అయ్యేవి. మారుమూల పల్లెటూర్లలో కూడా సామాజిక చైతన్యం పత్రికలు తీసుకొచ్చాయంటే అతిశయోక్తి కాదు. ఇప్పుడు మనకి అనేక మాధ్యమాలు ఉన్నాయి, కానీ ఆ ప్రాచీన కాలంలో చాలా తక్కువ. ఇప్పటికీ చెప్పబడేటువంటి ఒక మాట, ప్రసిద్ధమైన మాట, గొప్పగా చెప్పడం కాదు కానీ కృష్ణా గుంటూరు జిల్లాల భాష ప్రామాణికమైందని, అదే పత్రికా భాష అని చాలా శ్లాఘింపబడినటువంటి రోజులవి. ఇప్పుడు అన్ని చోట్ల ఈ వ్యాప్తి ఉన్నది. ఒకప్పుడు మాత్రం అట్లానే ఉండేది. పత్రికా భాష అంటే అక్కడే పత్రికలన్నీ కూడా ఆంధ్ర ప్రాంతం నుంచే ఎక్కువగా వచ్చేవి. అందరూ కూడా ఏ మూల ఉన్నటువంటి కవులు, పండితులు అయినా వాళ్ళ వ్యాసాలని కానీ, వాళ్ళ అభిప్రాయాల్ని కానీ, సమాచారాలని కానీ ఒక పత్రికాముఖంగా వెలువరించాలి, ఒక వారపత్రికలో, ఒక మాసపత్రికలో చెప్పాలి అంటే అవన్నీ కూడా ఆ ప్రాంతాల్లోనే ఉండేవి. దీనివల్ల మిగతా ప్రాంతాల్లో కవులు లేరా అనేటువంటి ఒక విమర్శ, ప్రశ్న కూడా ఉదయించినటువంటి రోజులవి. ఆ పత్రికల ద్వారా, వ్యాసాల ద్వారా ప్రజల్లో చైతన్యం వచ్చేది. ఇది ఇప్పటికీ కూడా కదండి, సమాజంలో ఏం జరుగుతోంది అని తెలుసుకోవాలంటే జన చైతన్యం కలిగించేటువంటి పత్రికలే. ఆ రోజుల్లో ఉన్న చుక్కాని, ప్రత్యూష, కృష్ణా పత్రిక ఇవన్నీ కూడా వాటిల్లో తమ వ్యాసం, తమ వార్త ప్రచురితమైందంటే అది చాలా గొప్పగా భావించబడేటువంటి రోజులు. అందులోనూ భారతి ఒక సాహితీ మాసపత్రిక, అందులో తమ వ్యాసాలు ప్రచురింపబడాలని ఉళ్ళు ఉర్రూతలూరనటువంటి ఉవ్విళ్ళూరనటువంటి కవి రచయిత లేరంటే అతిశయోక్తి కాదు. అటువంటి రోజుల్లో ఒక చిన్న విమర్శ వచ్చింది. ఏంటది అంటే, ఆంధ్ర ప్రాంతంలోనే కవులున్నారా, తెలంగాణలో లేరా అని. ఆ మాటని సవాలుగా తీసుకొని సురవరం ప్రతాపరెడ్డి గారు ఒక పత్రికను స్థాపించారు, గోల్కొండ పత్రిక. దాని ద్వారా అజ్ఞాతంగా ఉన్నటువంటి కవులందరికీ ప్రాతినిధ్యం వహిస్తూ ఎంతమంది కవులున్నారో వాళ్ళందరినీ కూడా సేకరించి వాళ్ళ సమాచారాన్ని, వాళ్ళ వ్యాసాలని, వ్యాసంగాల్ని కూడా ఈయన ప్రచురింపచేశారు. కోస్తాలో ముట్నూరి వారి కృష్ణాపత్రిక ఎట్లాంటిదో, తెలంగాణలో సురవరం ప్రతాపరెడ్డి గారి గోల్కొండ పత్రిక అట్లాంటిది అని ప్రశంసింపబడింది. గోల్కొండ పత్రికా కార్యాలయం ఆనాటి వారికి ఒక ఆరాధనాలయం, ఒక సాంఘిక సారస్వత వేదికగా ఉండేది. సురవరం ప్రతాపరెడ్డి గారు పండితుడు, కళాభిమాని, పత్రికా సంపాదకుడు, సచ్చీలం కలిగినవాడు, త్యాగధనుడు, రచయిత, నిర్మలమైన స్వచ్ఛమైన మనస్సు కలిగినవాడు. రాజకీయపు కీచులాటలు, అంతఃకలహాలు రుచించక వాటికి దూరం దూరంగా ఉంటూ యథాశక్తి సాహితీ సేవ చేసినటువంటి సరళ హృదయుడు. సజ్జన సాంగత్యం, సత్సహవాసం, సత్కథా కాలక్షేపాలతో సాహితీవేత్తలతో సహవాసం చేసి ఆ జన్మాంతం పేదవాడుగానే ఉండిపోయిన సద్గుణరాశి ప్రతాపరెడ్డి గారు.
ప్రముఖ కవి దాశరథి గారు ఏమన్నారంటే, చీకటిలో దివ్య అతడు ఆకాశమున అరుణుడు, అతడు ఆంధ్రుల హృదయాంతరాన దాగిన మహదాశయం అని కీర్తించారంటే, ఒక ప్రముఖుడు మరొక ప్రముఖుడిని గురించి తెలియచేస్తే దానికి ఉండే విలువ ఎంత గొప్పదో మనకు తెలుస్తుంది. తెలంగాణని మేల్కొల్పిన ఈ వైతాళికుడు మొదట్లో గద్వాల సంస్థానంలో ఉన్న మహబూబ్ నగర్ జిల్లాలో దోరవెల్లి అనేటువంటి గ్రామంలో ఇరవై ఎనిమిది ఐదు పద్దెనిమిది వందల తొంభై ఆరున జన్మించారు. ఈయన అకస్మాత్తుగా ప్రత్యక్షమైనటువంటి ఒక మ్యాజిక్ మొక్క కాదు. పదేళ్లు దాటగానే లభించిన సంస్కృత శిక్షణ, రఘువంశం, కుమార సంభవం, భారతం, కిరాతార్జునీయం, లఘు కౌముది ఇట్లాంటి వాటి అధ్యయనంతో పాటు ప్రత్యేకంగా ఇంగ్లీషు నేర్పడానికి ఒక ఉపాధ్యాయుడు ఆయనకి ఉండేవారట. ఇవన్నీ వీళ్ళందరూ కూడా ఆయనకి గట్టి పునాదిని ఏర్పాటు చేశాయని, ఏర్పాటుగా నిలిచాయని కూడా చెప్పబడుతూ ఉంది. నిజాం కాలేజీలో ఎఫ్ఏ, మద్రాస్ ప్రెసిడెన్సీ కాలేజీలో బిఏ ఆయన దృక్పథాన్ని దక్షిణ భారతం అంతా కూడా విస్తృతం చేశాయి. మద్రాసులో మానవల్లి రామకృష్ణ కవి మొదలైన పండితులతో సన్నిహిత్యం ఏర్పడింది. దాని ద్వారా ఈయనకి గొప్ప గొప్ప భావాలు, విశాల దృక్పథం అలవాటు పడ్డాయి. ఈయన తన కోసం కాకుండా ఇతరుల కోసం చదువుకోవడం ప్రత్యేకంగా చెప్పాలి. అంటే తన చుట్టుపక్కల వాళ్ళందరినీ కూడా విద్యావంతులుగా చేయాలనేటువంటి జిజ్ఞాస ప్రతాపరెడ్డి గారిలో ఉన్నదని చెప్తారు. ఈయన రచనలు శుద్ధాంతకాంత, ఇది నవల, భక్త తుకారాం నాటకం, గ్రామజన దర్పణం, నిజాము రాష్ట్ర పాలనలు, గ్రంథాలయోద్యమము మొదలైనవి రచనలు, సంఘోద్ధరణం అనేది వ్యాసాలు, హైందవ ధర్మవీరులు, ప్రతాపరెడ్డి గారి కథలు, మొగలాయి కథలు, హరిశర్మోపాఖ్యానం, చంపకీ భ్రమర విషాదం కావ్యాలు. ఆయన రచనలు చాలా ఉన్నా కూడా పేరు తెచ్చినవి మనం అనుకుందాం. సాహిత్యానికి ఈయన చేసినటువంటి సేవలు. ఇంకా ఎక్కువగా పేరు వచ్చినటువంటివి రామాయణ విశేషాలు. వాల్మీకి రామాయణాన్ని బాగా క్షుణ్ణంగా అవగాహన చేసుకొని పరిశీలించి ప్రాచ్య పాశ్చాత్య దృక్పథంతో ఆయన ఎన్నో చారిత్రక సాంస్కృతిక అంశాల్ని అపూర్వమైన పద్ధతిలో, అంటే ఇతరులు చూడనటువంటి కోణాల్లో ఈయన దర్శింపచేశారు. ఈనాటికి కూడా అది ఆదరణ పొందుతూనే ఉంది.
మరొక ప్రసిద్ధమైన ప్రామాణికమైనటువంటి గ్రంథం ఆంధ్రుల సాంఘిక చరిత్ర. సురవరం ప్రతాపరెడ్డి గారు అనంగానే మనకి ముఖ్యంగా గుర్తొచ్చేటువంటిది ఆంధ్రుల సాంఘిక చరిత్రే. ఈయన అత్యంత ప్రశస్త ప్రశస్తి కావించడానికి అనుగుణంగా రాయబడినటువంటిది ఇది, ఈ సాంఘిక చరిత్ర. వెయ్యి సంవత్సరాల ఆంధ్రుల సాంఘిక చరిత్రాన్ని సాహిత్యం ఆధారంగా చరిత్రను జోడిస్తూ ఆయన వివరించిన పద్ధతి చాలా కొత్తగా ఉంది, ఆదర్శవంతంగా ఉంది. కేంద్ర ప్రభుత్వ బహుమతి కూడా పొందిన ఈ గ్రంథాన్ని ఆంధ్ర సారస్వత పరిషత్ వారు పంతొమ్మిది వందల యాభైలో ప్రచురించి తెలుగువారి రుణాన్ని తీర్చుకున్నట్టుగా మనం చెప్పుకోవచ్చు. తర్వాత హిందువుల పండుగలు, హిందువుల పండుగల యొక్క పుట్టు పూర్వోత్తరాలు, చారిత్రక సాంఘిక ప్రాముఖ్యం, ఆచార వ్యవహారాలు, పండగల్లోని పరమార్థం, ఇవన్నీ కూడా అధికారికంగా సాధికారికంగా తెలియచేస్తూ ఈయన రాసిన ఈ పుస్తకం గోల్కొండ ప్రచురణాలయం ముద్రించింది. ఇంకా ఎన్నో లఘు రచనలు ఉన్నాయి, వ్యాసాలు ఉన్నాయి, ముద్రింపబడనటువంటివి ఉన్నాయి. ఈయన చెప్పాం కదా, గోల్కొండ పత్రికను స్థాపించారు హైదరాబాద్లో. ఆనాడులో అంటే ఆ రోజుల్లో పంతొమ్మిది వందల ఇరవై ఐదులో స్థాపించబడింది గోల్కొండ పత్రిక. ఆ రోజుల్లో తెలుగు మాట్లాడే వాళ్ళే చాలా తక్కువ. అటువంటి రోజుల్లో ప్రతాపరెడ్డి గారు ధైర్యంగా తెలుగు పత్రికని స్థాపించి తనే సంపాదకుడు, తనే ప్రూఫ్ రీడరు, తనే గుమాస్తా, అన్ని పదవులు తనవే. అట్లా ఆ పత్రికని వెలువరిస్తూ తన శక్తియుక్తులని ధారపోశాడు. పాతిక సంవత్సరాలు ఒక పత్రికను నడప నడపాలంటే సామాన్యమైంది కాదు కానండి, అది అసిధారా వ్రతం లాంటిది. రెండు కత్తికి రెండు వైపులా పదునున్నట్టుగా ఈ సామాజిక అవగాహన ఉండాలి, సాహితీ పిపాస ఉండాలి, జిజ్ఞాస ఉండాలి, కొనసాగించేటువంటి ధైర్య సాహసాలు ఉండాలి. అట్లా ఈయన అనవరతం కృషి చేస్తూ ఆ పత్రికని చాలా గొప్ప స్థితికి తీసుకొచ్చారు. తెలంగాణ వాసుల్ని జాగృతం చేసినటువంటి ఘనుడు. గోల్కొండ కవుల సంచిక చాలా గొప్పగా చెప్పుకోబడుతుంది. తెలంగాణ కవులకి శంఖారావం అది. గ్రంథాలయ ఉద్యమ రథసారథుల్లో రా రెడ్డి గారు ముఖ్యులు. ఎన్నో సారస్వత విద్యా సంస్థల్ని నిర్వహించారు. ఆంధ్ర సారస్వత పరిషత్ స్థాపకుల్లో ఒకరైన సురవరం వారు తెలుగు లిపిలో తేవలసినటువంటి సంస్కరణల గురించి చాలా విశేషమైన కృషి చేశారు.
ఈయన పేరు మీద ఇటీవలే మన తెలంగాణ ప్రభుత్వం తెలుగు విశ్వవిద్యాలయాన్ని సురవరం ప్రతాపరెడ్డి గారి విశ్వవిద్యాలయంగా మార్చడం మనకందరికీ కూడా గర్వకారణం. కవులకి ప్రాంతము, కులము, మతము భేదాలు ఉండవండి. తమకి తెలిసింది తమకి పది మందికి తెలియచేయాలి, హితవుగా ఉండాలి అనేటువంటి దృక్పథంతో, సామాజిక చైతన్యాన్ని తీసుకురావాలనేటువంటి దృక్పథంతో సాహిత్య కృషి చేసినటువంటి మహానుభావుడు సురవరం ప్రతాపరెడ్డి గారు. ఒక కవికి అధ్యయనం కావాలి, అనుశీలన కావాలి. అంటే నిరంతరం చదవాలి, జిజ్ఞాసతో తెలుసుకోవాలి, వాటిల్ని చక్కని పద్ధతిలో విమర్శనాత్మకంగా పది మందికి అందచేయాలి. ఇది కవి యొక్క లక్ష్యం, లక్షణం. ఆ లక్షణాన్ని సార్థకపరుచుకున్నటువంటి రాజకీయాల్లో ప్రముఖ పాత్ర వహించినా అది తాత్కాలికంగానే, దానికి ఉద్వాసన చెప్పి ఆయన ఎక్కువగా సాహిత్య ఉపాసకులుగానే మిగిలిపోయారు. ఆయన చేసినటువంటి కృషికి మనం జోహార్లు అర్పించాల్సిందే. మహానుభావుడైన సురవరం ప్రతాపరెడ్డి గారికి శ్రద్ధాంజలి ఘటిస్తూ సెలవు.